దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మ బాగున్నారా? అయ్యా బాగున్నారా? కుటుంబం అంతా సంతోషంగా ఉన్నారా? మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబర్స్ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో చూడటానికి ప్రయత్నం చేయండి. మీ సమస్యలు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. మా కొరకు, మా సంఘం కొరకు ప్రార్థన చేయండి. ఈ ఉదయకాలము దేవుని వాక్యం మరి ఈ రోజు 14వ తారీఖు ప్రభు మనకి మరొక దినాన్ని ఇచ్చాడు. ఆదికాండము 7వ అధ్యాయంలో 1వ వచనంలో ఒక మాట రాయబడి ఉండిద్ది, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే దేవుడట ఆయన వారి కుటుంబాన్ని, నోవాకు కుటుంబాన్ని ఓడలోకి వెళ్ళమని చెప్పాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, సేఫ్ ప్లేస్, క్షేమకరమైన స్థలములోకి వెళ్ళమని చెప్పాడు. ఈ రోజున నువ్వు డేంజర్లో ఉన్నావేమో, ఉండరాని స్థలంలో కాడ నువ్వు ఉన్నావేమో, ఉండరాని పరిస్థితుల మధ్యలో నువ్వు ఉన్నావేమో, మరి నీ పరిస్థితులు మార్చడానికి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ యొక్క స్థలమును ఆశీర్వదించడానికి ప్రభు మాట్లాడుతున్నాడు. నీకున్న ఆ యొక్క కలవరము, భయముల నుంచి విడుదల పొందడానికి ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను సేమ్ ప్లేస్, సేఫ్ ప్లేస్లో ఉంచి ఉన్నాడు. ఎటువంటి ప్లేస్ ఉన్నా, ఎటువంటి ఇబ్బందికరమైన స్థలంలో నీవు ఉన్న ప్రభు దానిని మంచిగా మార్చిపోతున్నాడు. కానీ నీ ఆధ్యాత్మికమైన జీవితంలో ప్రభు ఉండమన్న చోట నువ్వు ఉండగలిగితే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచి ప్రభు నిన్ను విడుదల చేస్తాడు. కానీ ప్రభు ఉండమన్న స్థలంలో నువ్వు ఉండాలి. మనుషులు చెప్పే మాటలు కాకుండా దేవుడు చెప్పే మాటల యందు నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి. నీ జీవితంలో నీకు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా నా ప్రభు వాటి నుంచి విడుదల చేస్తాడు. ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను ఆయన నీతో ప్రేమగా మాట్లాడుతున్నాడు. నువ్వేం భయపడవద్దు నా కుమారుడా, నా కుమార్తెను భయపడవద్దు. ఓడలోకి ప్రవేశింపజేసి వారి కుటుంబాన్ని రక్షించిన దేవుడు నీ కుటుంబాన్ని కూడా రక్షిస్తాడు. నీ కుటుంబంలో ఎవరు నీకు దూరంగా ఉన్నారో, నీ కుటుంబంలో ఎవరు మరి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళని ప్రభు వారితో మాట్లాడతాడు. వారందరినీ మళ్ళీ సమకూరుస్తాడు. నీ కుటుంబంలో ఉన్న కలతలు, కన్నీళ్ళు, శోధనలు దేవుడు తీసివేస్తాడు. దేవుడు నీ పట్ల గొప్ప మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. పరిశుద్ధుడైన తండ్రి, వాక్యం ద్వారా మాట్లాడినందుకు మీ స్తోత్రం. నీ బిడ్డలకి క్షేమకరమైన స్థలమును మీరు అనుగ్రహించబోతున్నందుకు మీకు స్తోత్రం. వారికి క్షేమకరమైన స్థలములోకి.